హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. ఈరోజు కమ్మగా ఉసిరికాయ పచ్చడి ఎట్లా చేసుకోవాలో అత్తయ్య స్టైల్లో అయితే నేను మీతో షేర్ చేయబోతున్నాను ఈ వీడియోలో. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఇట్లాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో అప్లోడ్ అవుతూనే ఉంటాయి. ఉసిరికాయ పచ్చడి పక్కా కొలతలతో ఉప్పు కారం అన్ని తగ్గట్టుగా వేస్తే సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ ఉసిరికాయలని మంచిగా కడిగి తడి లేకుండా తుడుచుకొని పెట్టుకున్నాను. ఆ తర్వాత ఒక ప్యాన్లో ఫ్రై చేసుకోవడానికి సరిపడా ఆయిల్ తీసుకొని ఉసిరికాయలు అన్నీ కూడా దాంట్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ ఉసిరికాయలు కూడా బాగా ఎక్కువగా కూడా ఫ్రై చేసుకోకూడదు. దాంతోపాటు స్టవ్ కూడా హై ఫ్లేమ్లో పెట్టకూడదు. లో ఫ్లేమ్లో అంటే లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉసిరికాయలు జస్ట్ గోల్డెన్ కలర్కి చేంజ్ అవుతున్నాయి అన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఉసిరికాయ చూసారా కొంచెం ఓపెన్ అవుతూ ఉంటుంది. సో అట్లాంటి టైంలో వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేరొక కడాయిలోకి తీసేసుకోవాలి. దీంట్లో ఉన్న ఆయిల్ మళ్ళీ మనం నెక్స్ట్ తాలింపు వేయడానికైతే ఇదే ఆయిల్ని యూస్ చేస్తే సరిపోతుంది. ఎక్కువగా ఫ్రై చేస్తే ముక్క అనేది మెత్తబడిపోతుంది. జస్ట్ ఈ కలర్లోకి టర్న్ అవ్వగానే స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు మనం తాలింపు వేసుకుందాము. ఉసిరికాయలు ఫ్రై చేయగా మిగిలిన ఆయిల్ సరిపోతుంది. దాంట్లో కొంచెం హీట్ ఎక్కగానే మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఒక 5 to 6 ఎండుమిర్చి కూడా యాడ్ చేసేసుకొని కలుపుకోవాలి. అది కొంచెం చిటపటలాడగానే మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. దాంట్లో వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. దాంతోపాటు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ముద్ద కూడా వేసుకోవాలి. కొంచెం పోపులో వేసుకోవాలి, కొంచెం పచ్చిది కలుపుకున్న తర్వాత కలుపుకోవడానికి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు యాడ్ చేసుకొని తాలింపు మొత్తం చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం కారం యాడ్ చేసుకోవాలి. నాకు ఇక్కడ క్లిప్పింగ్ మిస్ అయింది. నేను చూపిస్తుంది పావుసేరు గ్లాసు. దీంతో ఒక గ్లాస్ కారం తీసుకున్నాను. సగానికి కొంచెం ఎక్కువగా సాల్ట్ తీసుకున్నాను కేజీన్నర ఉసిరికాయలకి. ఇది వచ్చేసి ఆవపిండి కూడా కొంచెం లైట్గా దోరగా వేంపి పొడి చేసుకొని వేసుకోవాలి. కొంచెం జీలకర్ర మెంతుల పొడి అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా పట్టుకున్నది వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ కేజీన్నర ఉసిరికాయలకి నేను ఇక్కడ 2 నిమ్మకాయలు రసం తీసుకొని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ నిమ్మకాయ రసం వేయడం వల్ల ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ అయితే యాడ్ అవుతుంది, ఉప్పు కారంని కూడా బ్యాలెన్స్ చేస్తుంది. ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఉసిరికాయలన్నింటినీ కూడా దీంట్లో వేసి బాగా కలుపుకోవాలి. అంటే ఆ కారం ఉప్పు అవన్నీ కూడా కాయలకి పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. ఇక్కడ నేను రాతెండి కడాయిలో కలిపాను ఉసిరికాయ చట్నీ అనేది. సో అందుకోసమే దీన్ని నేను స్టీల్ బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. మనకి చూడ్డానికి ఆయిల్ తక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఉప్పు కారం కూడా పెట్టిన వెంటనే అయితే తెలియదు. అది కొంచెం ముక్కకి మంచిగా పట్టాలి. ఉసిరికాయలో నుంచి రసం కూడా చట్నీలోకి రావాలన్నమాట. అప్పుడే మంచి టేస్ట్ అయితే వస్తుంది. అంతే అండి, సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో ఉసిరికాయ పచ్చడి అయితే కమ్మగా రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో పెట్టుకొని తింటే అద్దుర్స్. ఇంకా చాలా మంది ఆవకాయ పచ్చడి పడదు అని చెప్పేసి పచ్చళ్ళని అవాయిడ్ చేసే వాళ్ళు ఉంటారు. సో అట్లాంటి వాళ్ళు కూడా హ్యాపీగా ఈ ఉసిరికాయ పచ్చడి అయితే తినొచ్చు, అంత హెల్దీ అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీరు ట్రై చేస్తే తప్పకుండా చట్నీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.